శ్రీకాకుళం జిల్లా టెక్కలి విద్యతో పాటు విద్యార్థుల్లో వివిధ నైపుణ్యాలను అభివృద్ధి చేసే దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. టెక్కలి జిల్లా పరిషత్ ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్ మీటింగ్ కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వ పాఠశాలలో ఈ మెగా పేరెంట్ మీటింగ్ ను నిర్వహిస్తున్నామని, విద్య ద్వారానే సమాజంలో మార్పు సాధ్యమని తెలిపారు. అభ్యాసన ఫలితాలే లక్ష్యంగా పాఠశాల విద్యలో నూతన సంస్కరణలు తీసుకురాబోతున్నామని మంత్రి ప్రకటించారు.
తెలుగు వస్తున్నాయి. వాళ్ళ ఇక్కడ బిజినెస్ స్వీట్ షాపులు, గ్రానైట్ షాపులు.
ఎలా ఉంది స్కూల్? బాగుందా? టీచర్స్ బాగా చెప్తున్నారా? ఇంకేంటి ఇక్కడ అవసరాలు ఏమున్నాయి ఇక్కడ? చేయడానికి నా వంతు సహకారం పూర్తిగా నేను అందిస్తున్నాను. దానికి ప్రజలు కూడా సహకరిస్తున్నారు. ప్రజల సహకారం లేకపోతే ఏమీ చేయలేము. ఈరోజు చాలా చక్కగా సహకారం అందిస్తున్నారు. ఇదే సహకారాన్ని అందిస్తే బ్రహ్మాండంగా ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసి అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమంలో ఈరోజు అనుకోకుండా ఈరోజు ఒరిజినల్ గా ముఖ్యమంత్రి గారు ప్రోగ్రాంకి అటెండ్ అవ్వాలి. రాత్రి వెళ్ళి ముఖ్యమంత్రి గారు పెర్మిషన్ తీసుకొని నేను నా నియోజకవర్గంలోనే అటెండ్ అవుతానని చెప్పి ఈ రోజు వచ్చి మీ అందరితో ఇంత సమయం గడిపి మొత్తం వ్యవస్థ మీద అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం కలిగినందుకు చాలా సంతోషిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, మేము పూర్తిగా మీకు సహకరిస్తాం, పూర్తిగా మీ అవసరాలన్నీ తీరుస్తాం. ఈ పాఠశాల ఇప్పటికే అన్నింటిలో ముందుంది. రేపు భవిష్యత్తులో రాష్ట్రానికి ఒక ఆదర్శవంతమైన పాఠశాలగా తయారు చేయడానికి మరి అందరూ కృషి చేయాలి. రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటి సమావేశం అయితే నూటికి నూరు శాతం తల్లిదండ్రులు తీసుకొచ్చే బాధ్యత పిల్లలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.